Welcome to Adbhutam two eight. ఈరోజు మనం potlakaya కూర ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా నేర్చుకుందామండి. ఇది కార్తీక మాసంలోనే కాదు, కొంతమంది శనివారాలు శుక్రవారాలు ఇలాగా చేస్తుంటారు కదా, అప్పుడు కూడా ఉపయోగపడుతుంది. potlakaya ముక్కలు తరిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో రెండు స్పూన్ల నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఉడకడమే కదా, ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. నూనె వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. వారాలు కూడా చేస్తుంటారు కదండి, వాళ్ళు కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినరు. ఆ టైంలో కూడా చక్కగా ఇలా పొట్లకాయతో కూర చేసుకోవచ్చు. ఇది చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు శనగపప్పు, మినగపప్పు, ఎండుమిరపకాయలు. ఇక్కడ ఎండుమిరపకాయ ఒకటే తుంచి వేశాను నేను, ఎందుకంటే మనం ఇప్పుడు ఒక పొడి ప్రిపేర్ చేసుకుంటాం, అందులో కూరకు సరిపడా కారం వేసుకుంటాం, అందువల్ల తక్కువే వేశాను. ఇవి బాగా దోరగా వేయించుకోవాలి, మంచి కమ్మని వాసన వచ్చేదాకా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇంగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఉల్లిపాయ ఉల్లిపాయ వాడం కాబట్టి ఇంగువ వేసుకోవాలి. అదే మీరు ఉత్తి రోజుల్లో ఏమైనా చేసుకోవాలి అనుకుంటే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవచ్చు. పోపు అంతా కమ్మగా వేగిపోవాలి, బాగాని జాగ్రత్తగా మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. కార్తీక మాసం అంతా చాలా బాగుంటుంది కదండి. ఇంకా కార్తీక మాసం అయిపోవడానికి వచ్చేస్తుంది కూడా. ఈ పోపు అంతా వేగిపోయింది. ఇందాక ముందుగా కడిగి potlakaya ముక్కలు తరిగి పెట్టుకున్నాను నేను. కొంతమంది అందులో ఉప్పు వేస్తారు, అంటే potlakaya వాసన అది పోతుంది నీళ్ళు వస్తేనని. నేను వేయలేదు, మామూలుగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న potlakaya ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అయితే పోపు అడుగు నుండిపోయి మాడుతుంది. కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది ఎంతో ఈజీ అని చేసుకోవడం, పెద్ద టైం కూడా పెట్టదు. మూత పెట్టేసుకుని మగ్గించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూసారా, potlakaya ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. మొత్తం కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల ఆనపకాయ, potlakaya, బీరకాయ ఇలాంటి కూరల్లోకి నుంచి వాటర్ వచ్చి ఆ వాటర్తోనే ఆ నీళ్ళతోనే కూర అంతా మగ్గిపోతుంది చక్కగా. మళ్ళీ మనం ఏం నీళ్ళు పోయడం ఇలాంటివి కూడా అక్కర్లేదు. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. చక్కగా కూరకు అంతా ఉప్పు పట్టేలా కలుపుకొని అంటే కూరని మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుందండి, చక్కగా వెరైటీగా ఉంటుంది. మీరు nupappu బదులు కూర పొడి బదులు మీరు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ లోపల మనం పొడి ప్రిపేర్ చేసుకుందాము.
పొడి తయారు చేసుకుందాం.
స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని, ఇది నూనె వేసుకోక్కర్లేదు, ఒక చిన్న గ్లాసు nupappu, ఒక ఐదు ఆరు ఎండు మిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ ఎండు మిరపకాయలు కారంగా ఉన్నాయి, ఎందుకు నేను తక్కువ వేసుకున్నాను. మా ఇంట్లో కారం కూడా ఎక్కువ తింటాం కాబట్టి ఈ మిరపకాయలు కారంగా ఉన్నాయి, కారం మాకు సరిపోతుంది. మీరు చూసుకుని మిరపకాయలు వేసుకుని సిమ్ములో పెట్టుకుని కమ్మని వాసన వచ్చేదాకా nupappu జాగ్రత్తగా వేయించుకుంటే కూరకి మంచి టేస్ట్ వస్తుంది. అదే వే హై పెట్టేసి వేయించుకుంటే మాడిపోయి మంచి రుచి రాదు. ఇప్పుడు nupappu తీసుకుని చల్లార్చుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని దాన్ని పౌడర్ చేసుకోవాలి. దీన్ని మత్ మరీ మెత్తగా చేసేస్తే ముద్దలా తయారైపోతుంది. చూసుకుని జాగ్రత్తగా పొడి పొడిగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు కూరలో వేసుకుంటే బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడిని కూరలో వేసుకోవాలి. ఒకవేళ చేసుకున్న పిండి అంతా వేసుకోక్కర్లేదు, నువ్వు పిండి మీరు చూసుకుని కూరకి ఎంత సరిపడుతుందో అంత వేసుకోవాలి. మిగతా డబ్బాలో వేసుకుని కొంచెం ఉప్పు కలుపుకుని అన్నంలో కలుపుకుని నూనె వేసుకుని నెయ్యైనా నూనె వేసుకుని కలుపుకొని తింటే ఎంతో బాగుంటుంది. దాని కాంబినేషన్ చారు. చూసారుగా, potlakaya కూర రెడీ అయిపోయింది.